హాయ్ అందరికి, గుడ్ మార్నింగ్. మేము ఇప్పుడు బిర్లా మందిర్కి వెళ్ళిపోతున్నాం అనమాట. ఈరోజు Friday mummy, Friday second day Hyderabad లో. మమ్మీ చూడు,
చూడు చూడు చూడు, సోను బర్త్డే అని చెప్పు, సోనుకి బర్త్డే చెప్పు.
మీనా పిన్ని వాళ్ళ బర్త్డే
సోను బర్త్డే ఫ్రైడే బర్త్డే.
లక్కీ అటు చూడ్రా,
అక్క హ్యాపీ Marriage anniversary.
హాయ్ చెప్పు.
Hi.
Thank you thank you. ఈరోజు మా మ్యారేజ్ డే. లక్కీగా మేము ఈరోజు బిర్లా మందిర్కి వెళ్ళడానికి కుదిరినట్టు అనిపిస్తుంది. అందుకే దగ్గరలోనే పంజాగుట్టలో తీసుకున్నాం అనమాట రూమ్.
ये हम क्या कर रहे तू
ఇక్కడ నుంచి మేము బిర్లా మందిర్కి వెళ్దామని డిసైడ్ అయిపోయాము.
कसम
ఆ బిర్లా మందిర్ సెవెన్ కి ఓపెన్ చేసేస్తారంట, చూద్దాం. నాకు చాలా హ్యాపీగా ఉంది. అసలు దేవుడు ఇది మన కోసమే క్రియేట్ చేసినట్టు, మేము ఆ బిర్లా మందిర్కి ఈరోజు మా మ్యారేజ్ డే వెళ్ళాలి అని రాసి పెట్టినట్టు ఉంది.
సోను
నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
Happy birthday. Bye. Happy birthday.
ఇంత హ్యాపీనెస్
అంటే సో చెప్పు సోను.
లక్కీ రా.
Hi.
ఇప్పుడు మనం సెవెన్ ఎగ్జాక్ట్లీ సెవెన్ అవుతుంది, బిర్లా మందిర్కి వెళ్తున్నాము. తర్వాత ఏం చేస్తాం? బిర్లా మందిర్కి వెళ్ళాక టిఫిన్ చేసేస్తామా?
టిఫిన్ చేసేసి ఇంటికి వెళ్ళిపో.
ఇంటికి వెళ్ళిపోదామా?
జూ పార్క్ వెళ్దామా?
జూ పార్క్ వెళ్దామా ఈరోజు? చూడు లక్కీ, మెట్రో కనిపిస్తుందా నీకు?
చార్మినార్ కూడా వెళ్దాం. చార్మినార్ కూడా వెళ్దాం.
మెట్రో
చార్మినార్ కూడా వెళ్దాం.
పంజాగుట్ట పిల్లర్ దగ్గర. ఏ పిల్లర్ ఇది? Pillar number double one two five A one two A double one two five దగ్గర ఉన్నాం. ఎర్ర మంజిల్.
అమ్మ పెద్ద రెడ్ బస్సు.
ఇక్కడికి వచ్చాను నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చాను.
అమ్మ అప్పుడు మనము ఇద్దరం ఇటు వచ్చినాం కదా
నువ్వు నేను వచ్చావా ఇక్కడికి? సోను డాడీ అప్పుడా?
అప్పుడు అప్పుడు
అప్పుడే
మమ్మీ అంట సోను డాడీ వాళ్ళిద్దరు.
ఈ పవర్ ఆఫీస్
తెలంగాణ స్టేట్
జలసౌధ.
జలసౌధ బిల్డింగ్ ఇటు సైడ్. అందుకే నేను అన్నాను కదా నైట్ సరిగ్గా కనిపించలేదు ఆఫీస్ బిల్డింగ్. ఇక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ జలసౌధ.
లైట్
అయితే మా వాళ్ళు కూడా ఇక్కడే ఉంటున్నారు ఏమో అకామిడేషన్ అడగాలి మరి. తెలంగాణ పవర్ ఇంజనీరింగ్ వేరే ఉంటది అనుకుంటా, మాది వేరే. స్టార్ట్ చేసావా మమ్మీ? ఫోన్ చూడడం స్టార్ట్ చేసావా సోను? ఇక్కడ నుంచి బిర్లా మందిర్కి ఎన్ని కిలోమీటర్స్ ఉంటుందా?
కిలోమీటర్
ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది లెక్క ఇక్కడ నుంచి బిర్లా మందిర్కి తెలుసా నీకు? నువ్వు ఎందుకు తలదూకోలేదు? హైదరాబాద్ లో ఎర్లీ మార్నింగే మనం స్టార్ట్ అయిపోయాము.
ట్రాఫిక్ లేదు.
ఇప్పుడు ఈరోజు చార్మినార్ వెళ్ళలేము అనుకుంటా.
నైన్ నైన్ థర్టీ లేదు. హైదరాబాద్ బాగా హైలైట్ ఉంది.
చార్మినార్.
బాగుంది, చాలా బాగుంది కదా లక్కీ. నిర్దోష్ భవన్ కదా, నిర్దోష్. చెప్పు ఏం కావాలి, ఏం కావాలి చెప్పురా.
ఓకే.
ఓకే కనిపిస్తున్నా. ఏం మాల్ ఇది? బజాజ్ మాల్ అంట. నువ్వు కూడా ఫోన్ స్టార్ట్ చేసావా? చేయి చేయి. ఏంటిది జంక్షన్ వద్ద యూటర్న్. ఫోన్ స్టార్ట్ చేసావా? చూడరా నువ్వు హైదరాబాద్ నుంచి చూడవా? చూడు ఇగో. మళ్ళీ నువ్వు పెద్ద అయ్యాక వస్తావు ఇక్కడికి. ఆ ఇక్కడికి పెద్ద అయ్యాక వస్తావు నువ్వు.
ఎందుకు?
చూడు,
కాలేజ్
కాలేజ్ అయ్యాక చదువుకోవడానికి వస్తావు కదా, అప్పుడు వస్తావు నువ్వు.
కాలేజ్
ఆ కాలేజ్కి వెళ్తావు కదా నువ్వు, ఇంజనీరింగ్ చేస్తావా? ఏం చేస్తావు మరి? ఏం చేస్తావు నువ్వు? ఏం చదువుకుంటావు?
ఎగ్జామ్స్.
ఎగ్జామ్సా? ఎగ్జామ్స్ చదువుతారులే, అన్నిటికీ ఎగ్జామ్స్ ఉంటాయి. బిల్డింగ్స్ మాత్రం మస్తున్నాయి ఇక్కడ. ఇదేం జంక్షన్? ఇక్బాల్ మినారా అంట. ఇప్పుడు ఏజీ ఆఫీస్ వచ్చేసాము కదా బిర్లా మందిర్కి. బిర్లా మందిర్ దగ్గరికి వచ్చేసాము. ఫస్ట్ గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని తర్వాత టిఫిన్ చేద్దామా? సరేనా? ఎర్లీ మార్నింగే అంత లైన్ ఉండదేమో కానీ మనం వెళ్ళిపోతాం.
దుర్గా, ఏ దుర్గా, ఏ వెళ్ళిపోతున్నాం బిర్లా మందిర్కి. నేను ఈ వేలోనే వచ్చేదాన్ని, నాకు గుర్తులేదు.
వచ్చావు.
అవునా? అంటే ఓకే, కార్ కి ఇలా వెళ్ళొచ్చు అనుకుంటా. వాకింగ్ అయితే అటు నుంచి వెళ్ళిపోవచ్చు లక్కీ. Welcome to ఏంటది బక్రియా. బాబరే ఎలా ఉంది చూడు లక్కీ. ఇది చూడు తిరుపతి లెక్క ఉంది రా లక్కీ. రోడ్డు తిరుపతి లెక్క ఉంది చూడు కదా. వచ్చేసాం, పార్కింగ్ దగ్గరికి వెళ్తున్నాము.
ఎక్కడికి?
పార్కింగ్ యార్డ్ లోకి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ నుంచి నడుచుకు బిర్లా సైన్స్ మ్యూజియం అంటే ఇదే, ఇక్కడే అనుకుంటా అదే చెప్పింది. ఇక్కడే ఇది పెడతారంట సైన్స్. ఏంటారు, డైరెక్ట్ గా గుడి వరకు వెళ్ళిపోయిందంట లక్కీ కారు. ఆ గుడి వరకు వెళ్ళిపోయిందంట కారు.
ఏ గుడి? ఏ గుడి?
ఇలాగే ఇగో ఇలా ఇటు ఇటు నుంచి గో.
ఏ గుడిలో పోయింది?
ఇప్పుడు బిర్లా మందిర్కి వెళ్తున్నాం రా మనం. ఆ
బిర్లా మందిర్ ఏంటి?
బిర్లా మందిర్ అంటే టెంపుల్,
ఏ టెంపుల్?
దేవుడి టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్.
ఆగమాగ వికేంటన్నా
చూడు అక్కడే ఉంది గో పైకి మళ్ళకి బిర్లా మందిర్ పైనే కనిపిస్తుందా?
కొండ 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 మీద అది
బాగుంటుంది. నేను ఎప్పుడో వచ్చాను, నేను కూడా లాస్ట్ అంటే ఇక్కడ నేను కోచింగ్ తీసుకుంటున్నప్పుడు ఆ అప్పుడు నాకు పెళ్లి రోజున అసలు బర్త్డే రోజు వచ్చా నేను. చూడు ఆ అప్పుడు నేను నాకు గుర్తుంది వైట్ డ్రెస్ వేసుకున్నా.
తల్లి.
అప్పుడు నేను ఒక డ్రెస్ తీసుకున్నా. డాడీ నేనే వచ్చామా. కంబ కంబ్రే డోర్ కానకు చూడు. ఫోన్ తీసుకెళ్ళినవారు అనుకుంటా, చూద్దాం. కిందికి వచ్చి దిగాలి ఫొటోస్. ఫోన్ ఫోన్ అలో చేయరు వీడియో తీయడానికి కదా. పండు బ్యాగ్ సరే గట్టిగా కొట్టాలి.
Come on. Here we are.
ఇది పండు బ్యాగ్ నా బ్యాగ్ घालणार आहे, बॅग घाला नाही कार.
పట్టుకో.
పార్కింగ్ ప్లేస్ కాడు ఇది, పార్కింగ్ ప్లేస్. ఏ పావురాలు ఈవిడి కానీ కొరకు టీజిఎన్.
ఊళ్ళో ఇది
డాడీ, పావురాలు తిరుపతికి తిరుపతిలో కూడా ఉంటాయి కదా.
లక్కీ, వచ్చేటప్పుడు చూద్దాంలే.
అమ్మి, పావురాలు తిరుపతిలో.
మనం ఎర్లీ మార్నింగే వచ్చేసాం కదా, బాగానే ఉంటుంది. ఎర్లీ మార్నింగే వచ్చేసాం కదా, బిర్లా మందిర్ దగ్గర అసలు ఎవ్వరు లేరనమాట. అంటే యాక్చువల్గా అది శనివారం అయితే ఫుల్ రష్ ఉంటుంది, కానీ ఇది ఫ్రైడే అవ్వడం వల్ల కొంచెం ఎర్లీ మార్నింగ్ సెవెన్కి ఇప్పుడే వస్తున్నారు అందరూ. మేము ఎర్లీగా వచ్చేసాం లక్కీగా త్వరగా అయిపోయింది మా దర్శనం అయితే.
వస్తున్నా.
దర్శనం చేసుకొని మేము మళ్ళీ
రానే వచ్చావా వానైనా కొరకే వేచే ఉన్నాలే, నీతో తెచ్చావా ఏదో మై మరుపే ఉన్నట్టున్నాలే, నువ్వే ఎదురున్నా తడుతూనే పిలిచానే నిన్నే
తీస్తున్నాం అనమాట. మేము మ్యారేజ్ డే కదా, ఒక ప్లాన్ చేసుకున్నాం అనమాట. అంటే ఫ్యామిలీ చైన్ ఫార్మేషన్ రీబౌండింగ్, అందుకోసం ఒక చిన్న షార్ట్ చేసుకుందాం అనుకున్నాం. నాకు నచ్చింది. నేనైతే ఇలా మళ్ళీ అమ్మవారికి చెప్తే ఆయన కూడా ఓకే కొంచెం బాగా తీసుకున్నాం. థర్టీ సెకండ్స్
ఫ్యామిలీ
చాలా హ్యాపీ
ఎవరంటూ.
లక్కీడి.
అనమాట. చాలా.